అండి. బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, వాటితో బ్యాగులు తయారు చేసామండి. చూడండి లోపల ఎలా ఉంటుంది. ఇక్కడ ఖర్చు కనపడకుండా మధ్యలో నుంచి డోర్ పెట్టుకోవాలి పట్టుకోవడానికి. చూడండి, మీరు బట్ట బ్యాగులు వాడండి, వాషబుల్ కాబట్టి మనకు వేస్ట్ కాకుండా చిన్న చిన్న ముక్కలతో రెడీ అవుతున్నాయండి. ఎవరికైనా కావాలంటే మేము బల్క్లో కూడా తయారు చేసిస్తామండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఆర్డర్ ఉంది, మీకు కావాలి, మేము ఇంట్లోకైనా సరే ఫంక్షన్స్కైనా సరే మీరు రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడానికైనా సరే మీ పేరుతో ప్రింట్ చేసి కూడా ఇస్తామండి. ఒకసారి చూడండి బ్యాగులను ఎలా ఉన్నాయో. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో మా బ్యాగులు. ఎవరికి కావాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా వేరే వేరే డిజైన్లలో వేరే వేరే కలర్లలో ఎలా కావాలంటే అలా రెడీ చేస్తామండి మేము. చూడండి ఫ్రెండ్స్.